అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీకు లోన్ శాంక్షన్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవచ్చు, ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. అలాగే మరో మెలుకు కూడా ఉంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకం రాజీవ్ యువ వికాసం. సో ఇప్పటికే ఈ లబ్ధిదారుల ఎంపిక కూడా జరుగుతుంది. తొలి ఏడాదిలోనే 5 లక్షల మందికి లబ్ధిదారులకి చెక్కులు పంపిణీ చేస్తామని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కూడా చెందిన వారికి రుణాలు అందజేసేందుకు ఈ స్కీమ్ జూన్ 2వ తేదీ నుంచి చెక్కులు పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగింది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా చెక్కులు పంపిణీ కొనసాగుతుందని, లబ్ధిదారుల విషయంలో పెద్ద ఎత్తున అనుమానాలు, సందేహాలు ఉన్నప్పటికీ యంత్రాంగం చురుగ్గా పనిచేస్తుందని అయితే తెలియజేయడం జరిగింది. ఒక దశలో బ్యాంకులు సిబిల్ స్కోర్ ఆధారంగా రుణాలు చేస్తారని అయితే చెప్పడం జరిగింది. అయితే దీన్ని భట్టి విక్రమార్క గారు ఎవరైతే డిప్యూటీ సీఎం ఉన్నారో వారు కొట్టివేశారు. అలాగే జిల్లా కలెక్టర్, ఎంపీడీఓ, బ్యాంక్ అధికారులు, BC corporation, SC corporation, ST corporation, minority corporation సమన్వయంతో లబ్ధిదారుల ఎంపిక అయితే చేస్తున్నారు. సో కార్పొరేషన్ నుంచి నిధులు ఇస్తారు కాబట్టి సో తుది జాబితా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల చేతులు అయితే ఉంటుందన్నమాట. అంటే మీ జిల్లాకి ఎవరైతే ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వారి చేతిలో ఉంటుందన్నమాట లోన్ ఇవ్వాలా లేదా అనేది. అలాగే రాజీవ్ యువ వికాసం కింద కనిష్టంగా 50,000 రూపాయలు, గరిష్టంగా 4, 40, 50, 5 లక్షల రూపాయలు ఏదైతే ఉన్నాయో అవి ఇవ్వడం జరుగుతుంది. అయితే బ్యాంకులు ఏమంటున్నాయి అంటే మేము 50,000 వరకు మాత్రమే రుణం ఇవ్వగలం, మిగిలింది ప్రభుత్వం ఏదైతే సబ్సిడీ ఉందో అది ఇచ్చినట్లయితే అవి కలిపి మీ అకౌంట్లో వేయడం జరిగిద్దని బ్యాంకులు అయితే కొర్రీలాడటం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం బ్యాంక్ అధికారులతోటి, బ్యాంక్ మేనేజర్లతో అయితే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఏదైనా లోన్ తీసుకుంటే, ఇంటి నిమిత్తం లోన్ తీసుకుంటే దాన్ని తనఖా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు. బంగారం లోన్ ఇస్తే బంగారాన్ని వారు లాకర్లో పెట్టుకుంటారు. ఈ ఏవైతే లోన్స్ ఉన్నాయో వీటికి ఎటువంటి గ్యారంటీ, వారంటీ ఉండవు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే శాలరీ స్లిప్ లాంటివి ఉంటాయి, వారికి ఈ యొక్క ఇన్సూరెన్స్ లాంటివి ఉంటాయి కనుక దాని మీద క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారు కొలెక్టరల్గా, అంటే మనం రుణం ఇవ్వాలంటే వారు ఏదో ఒకటి మన దగ్గర తనఖా పెట్టాలి. ఏది తనఖా పెట్టరు కనుక బ్యాంకులు అయితే రుణాలు ఇవ్వడానికి ముందుకైతే రావట్లేదు అనమాట. సో ప్రభుత్వం దీని మీద ఏ ఆలోచన చేస్తుందో చూడాలి. ప్రభుత్వం ఏదైనా వీరికి ఆస్తులు తనఖా పెట్టి నిరుద్యోగులకి రుణాలు ఇస్తుందో అయితే చూడాలి. అయితే మనం దీనికి సంబంధించి అర్హుల లిస్టులు, అలాగే మనం ఎంపిక అయ్యామా లేదా, మనకు డబ్బులు వచ్చినాయి లేదా తెలియాలంటే జూన్ 2 వరకు ఆగాల్సిందే. మనకి ఇంకా 15 రోజులు ఉన్నాయి కనుక మీరేం కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ముందుగా లిస్టు బయటకు వచ్చినా లేదా ఎవరికైనా మా ఎమ్మెల్యేస్కి ఇలాంటి లిస్టులు వచ్చినా వారి ఎమ్మెల్యేలకో లేకపోతే అధికారులకు డబ్బులు ఇచ్చి మా ఇలాంటివి కొన్ని చేసేవి ఉంటాయి కనుక ప్రభుత్వం ఏమి కూడా బయట పెడతాం అయితే లేదనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.